మహిళలు ఆర్థికంగా ఎదిగేందుకు అటు బ్యాంకులు ఇటు ప్రభుత్వం అపారమైన అవకాశాలు కల్పిస్తుందని పలమనేర్ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి పేర్కొన్నారు. గంగవరం మండలంలోని ఎంపీడీఓ కార్యాలయ ఆవరణలో నూట ఏడు గ్రూపుల్లోని మహిళా సమైక్య సభ్యులకు ఇరవై పాయింట్ ముప్పై ఏడు కోట్ల చెక్కులను శుక్రవారం పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, మహిళలు ఆర్థికంగా రాజకీయంగా ఎదగడానికి బీజం వేసింది తెలుగుదేశం పార్టీ నాటి ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిని, డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసింది దేశంలోనే తెలుగుదేశం ప్రభుత్వమని, మహిళలకు రాజకీయ హక్కు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం, ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ద్వారా స్థానిక సంస్థలందు అవకాశం కల్పించారు తెలుగుదేశం ప్రభుత్వం. బ్యాంకులు రుణాలు ఇవ్వడానికి మహిళల వెంట పెరుగెడుతున్నాయి. మహిళలు వంటింట్లో పడుతున్న బాధలను చూసి వారికి దీపం పథకం ద్వారా గ్యాస్ కనెక్షన్లు ఇచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు దీపం టూ ద్వారా మూడు సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. మహిళలు ఆర్థికంగా ఎదగడానికి చిన్న చిన్న పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవడానికి ఏపీఐఐసి ద్వారా భూమి కొరకు దరఖాస్తు చేసుకున్న వారికి ప్రాధాన్యత ఇస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. ప్రతి ఇంటిలోనూ ఒక మహిళను పారిశ్రామికవేత్తగా చూడాలని వారికి అవకాశం, అన్ని రకాల ప్రోత్సాహకాలు అందిస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. తల్లికి వందనం పేరుతో ప్రతి బిడ్డకి చదువుకోవడానికి పదహైదు వేల రూపాయలు చెల్లిస్తుంది. ఆ తల్లికి ఇబ్బందులు రాకుండా చూస్తుంది తెలుగుదేశం ప్రభుత్వం. ప్రభుత్వం పథకాలన్నీ మహిళలకు అందేలా తెలుగుదేశం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రభుత్వం వివిధ రకాల ప్ర పథకాల ద్వారా అందించే సబ్సిడీ రుణాలను మహిళలు సద్వినియోగం చేసుకొని ఆర్థికంగా రాణించాలి. ఇంటికో పారిశ్రామికవేత్త తయారు చేసుకోవడమే ప్రభుత్వ లక్ష్యం. ఎన్నికలకు ముందు చెప్పిన హామీలను నెరవేర్చడం జరుగుతుందని ఈ కార్యక్రమంలో గంగవరం మండలం సీనియర్ టీడీపీ నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షులు సోమశేఖర్ గౌడ్, ప్రధాన కార్యదర్శి ప్రతాప్ రెడ్డి, నాయకులు వెంకటరమణారెడ్డి, ప్రసాద్ నాయుడు మరియు జనసేన నాయకులు దిలీప్ చంద్ర మరియు ఎంపీడీఓ సురేష్, ఏపీఎంలు హరినాథ్, హరికృష్ణారెడ్డి, సీసీలు ఉమా, బాబు, చక్రపాణి మరియు lead bank manager Harish, Microsoft manager Ashok తదితరులు పాల్గొన్నారు.
ఎదిగారంటే దీనికి కారణం తెలుగుదేశం పార్టీ, మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో కూడా మనకు ఎప్పుడు మీ యొక్క అభ్యున్నతి కోసం స్థానికంగా ఉంటూ మనకు ఏ అవసరం వచ్చినా అన్నాన్ని పలికిన వెంటనే మన స్థానిక శాసనసభ్యులు అమరన్న గారు కూడా మనకు అందుబాటులో ఉంటారు. కాబట్టి మనకు మంచి చేసే వ్యక్తులతో మనం ఎప్పుడూ కలిసి ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన సోదర సోదరీమణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మా అందరూ కూడా గట్టిగా ఒకసారి క్లాస్ పెట్టలేమా మరి.
ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మహిళా సోదరీమణులకు, పత్రికా విలేకరులకు నా నమస్కారం. జనాభాలో సగ శాతం మంది మనుషులు ఉన్నారు. గతంలో సగ శాతం, ఈ రోజు పురుషుల కంటే రెండు శాతం ఎక్కువగా మహిళలు ఉన్నారు మన దేశంలో. మహిళలు కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజిక పరంగా అభివృద్ధి చెందితే చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది, ఆ కుటుంబాలు ముందుకెళ్తాయి, అందరికీ కూడా మంచి జరుగుతుందని మొట్టమొదటగా గుర్తించింది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఎన్టీ రామారావు గారు సినిమాల నుంచి రాజకీయాలకు వచ్చిన తర్వాత మొట్టమొదటగా మహిళల కోసం మరి రాజకీయంగా, సామాజిక పరంగా, ఆర్థికంగా ముందుకు తీసుకురావాలని బీజం వేసింది కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆనాడు మొట్టమొదటగా మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించింది తెలుగుదేశం ప్రభుత్వం, ఎన్టీ రామారావు గారు. ఆ తర్వాత మహిళలను ఆర్థికంగా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచన చేసింది చంద్రబాబు నాయుడు గారు. మహిళలకు పొదుపు అలవాటు నేర్పించింది చంద్రబాబు నాయుడు గారు. మహిళా స్వయం సంఘాలు ఏర్పాటు చేసి డ్వాక్రా సంఘాల ద్వారా ఇంట్లో ఉన్నటువంటి మహిళలను బ్యాంకుల దాకా రప్పించింది చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే నేను మొట్టమొదటి శాసనసభ్యుడైంది పంతొమ్మిది వందల తొంభై ఐదులో. ఆ రోజు మహిళలు ఎవరు ఇంట్లో నుంచి బయటకు వచ్చేవాళ్ళు లేరు. మొదట శాసనసభ్యులు మేము ముప్పై ఏళ్ళ ముందు. ఆ రోజు మేము మండలాఫీసుల్లోకి వస్తే మహిళా సోదరీమణులు బ్యాంకుల దగ్గరకు, ఆఫీసుల దగ్గరకు వస్తే చాలా మంది ఆ రోజు ఎగతాళి చేసినారు. ఈ చంద్రబాబు నాయుడు ఈ మహిళల్ని ఎవరిని ఇంట్లో పెట్టేటట్టుగా లేడయ్యా, అందరినీ బస్సులు ఎక్కించి ఆఫీసుల చుట్టూ, బ్యాంకుల చుట్టూ తిప్పుతా ఉన్నాడని ఎగతాళి చేసినారు ఆ రోజు ప్రతిపక్ష నాయకులు.
ఈ రోజు ఆ మహిళల ఆర్థిక శక్తి ఈ ముప్పై సంవత్సరాల్లో ఎంత ఎదిగిందో ఆ రోజు వాళ్ళు మాట్లాడిన మాటలకు సిగ్గుపడాలని చెప్పి ఈ సందర్భంగా కూడా తెలియజేసుకుంటున్నా. స్టీల్ ప్లాంట్, ఇంకొక పక్క రైల్వే జోన్, ఇవి మీకు అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే దీనివల్ల రాష్ట్రానికి రెవెన్యూ జనరేట్ అవుతుంది, అంటే డబ్బులు వస్తాయి, ఆదాయం వస్తుంది. ఈ రోజు మనకు విశాఖ స్టీల్ ప్లాంట్ లో ఆదాయం రావచ్చు, రైల్వే జోన్ లో ఆదాయం రావచ్చు, క్యాపిటల్ సిటీలో ఆదాయం రావచ్చు. అదే విధంగా పోలవరం నుంచి నీళ్లు వస్తే పంటలు ఎక్కువ పండిస్తే దానివల్ల కూడా ఆదాయం రావచ్చు. ఆ ఆదాయం వచ్చేది ఈ రాష్ట్రానికి ఆదాయం వస్తే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలకు దాన్ని సంక్షేమానికి ఖర్చు పెట్టేటువంటి అవకాశం ఉందన్న ఆలోచనతోనే ఈ ప్రభుత్వం మొట్టమొదటగా ఆ నాలుగు కార్యక్రమాలను పూర్తి చేయడం జరుగుతుంది జరిగిందని చెప్పి సందర్భంగా మీ దృష్టికి తెస్తా ఉన్నా. ఇవన్నీ కూడా ఈరోజు ఏదైతే ఆనాడు కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు బీజం వేశారో, ఈ రోజు ఇంతమంది మహిళలు నేరుగా వచ్చి కూర్చొని దాదాపు ఈ మండలంలో ఈ రోజు ఇరవై పాయింట్ నలభై నాలుగు నలభై లక్షలు, అంటే దాదాపు ఇరవై కోట్ల నలభై లక్షలు రుణం ఒకే దఫా ఈ రోజు మీ అకౌంట్ లో ఒక్కొక్క సంఘానికి రెండు లక్షల రూపాయలు ఇచ్చేటువంటి అవకాశాన్ని ఈ రోజు మనకు కలిగింది. దీన్ని సక్రమంగా అప్పుడే మీ లీడ్ బ్యాంక్ మేనేజర్ చెప్పడం జరిగింది. దీన్ని సక్రమంగా తీసుకున్నటువంటి అప్పును మనము సక్రమంగా తిరిగి రొటేట్ చేసి తిరిగి కట్టగలిగితే అటు మీ కుటుంబాలు బాగుపడతాయి, అటు పక్క మనకు కావలసినటువంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు, రాష్ట్రానికి రెవెన్యూ పెరుగుతుంది, దానివల్ల ప్రభుత్వానికి కూడా ఆదాయం వచ్చి ఇంకా మీకు ఎక్కువ సంక్షేమం చేయడానికి అవకాశాలు ఉంటాయనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరి దృష్టికి తీసుకొస్తూ, ఈ కార్యక్రమం ద్వారా ఈ రోజు మిమ్మల్ని ఇంతమందిని చూడడానికి, ఎందుకంటే ఇంత వేల మందిని ఈ రోజు ఈ కార్యక్రమంలో మిమ్మల్ని అందరినీ మీతో కలిసి చూసేటువంటి అవకాశం చాలా రోజుల తర్వాత, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాదాపు ఆరు నెలలు కావస్తా ఉంది. ఇంతమందిని ఒకే చోట చూసేటువంటి అవకాశం నాకు కల్పించినటువంటి అధికారులందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహిళా సోదరిమణులు ఇంకా బాగా మీరు కట్టి మీ కుటుంబాలు ఇంకా ముందుకు వెళ్ళి ఆర్థికంగా స్థిమితంగా ముందుకు రావాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా నేను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
చెక్కులు పంపిణీ కార్యక్రమాన్ని మన ప్రియతమ నాయకులు, మన శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు మన అమర్నాథ్ రెడ్డి గారి పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. సభ్యులు తీసుకొని కూర్చున్నాము.